ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, మీరు మా జీవితాల్లో చేసినటువంటి కార్యాలన్నింటినీ తలపోసుకుంటూ ప్రభువా, నిన్ను కొనియాడడానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను స్తుతించుకోవడానికి మేము అందరము కూడి వచ్చాం మా ప్రభువా. మా యొక్క
నీ కృపలేనిదే, నీ దయలేనిదే, క్షణమైన బ్రతుకలేనయా. నేనేమై ఉన్నను, నాకేమున్నను, కేవలం నీ కృపే. చెప్దామా? యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా.
ఈ స్థలములో నీ పునరుద్ధాన శక్తిని విడుదల చేయమని ప్రార్థన చేస్తున్నావు ప్రభువా. ప్రతి వారిని దర్శించండి, కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి ప్రభువా. ఎవరైతే నిరుత్సాహంతో వచ్చారు, కృంగుదలతో వచ్చారు, భయముతో వచ్చారు, ఎటు తోచని స్థితిలో వచ్చారు ప్రభువా, అట్టి వారిని మరి ముఖ్యంగా దర్శించమని ప్రార్థన చేస్తున్నావు ప్రభువా. ఇది నా పరిశుద్ధ గ్రంథం, రెండంచెల ఖడ్గం, అపరంజి కంటే అమూల్యమైనది, విస్తారమైన మేలిమి బంగారు కంటే విలువైనది. లోకం కోసమే జీవిస్తున్నారు, లోక సంబంధమైన తాపత్రయంతో జీవిస్తున్నారు. కానీ పరలోకాన్ని గురించి, దేవుని కార్యాల గురించి ప్రజల జీవితాలు ఆసక్తి కనపట్లేదు. మీ అందరికీ లాజరు ధనవంతుడు తెలిసిందేగా. లాజరు ఎట్లా బ్రతికినంత కాలం చూస్తే కనుక పేదవాడుగా జీవించాడు, కురుపులతో జీవించాడు. అటువైపు మరొక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు చూస్తే ధనవంతుడు, సన్నపు నారబట్టలు ప్రతిరోజు ధరించేవాడు. అంటే తన ధనాన్ని చూపించాడు. ఒక రోజు వచ్చింది, ఆ రోజు వచ్చినప్పుడు పేదవాడు చనిపోయాడు, ధనవంతుడు చనిపోయాడు. ఆ ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? పాతాళానికి వెళ్ళాడు. పేదవాడు అంటే ధనవంతుడు ధనవంతుడు కావటం కారణంగా పాతాళానికి వెళ్ళలేదు. కానీ ఆ ధనవంతుడు చూశారు, దేవుని లక్ష్య పెట్టలేదు, అదృశ్యమైన వాడికి విలువ ఇవ్వలేదు. కానీ ఈ యొక్క పేదవాడు చూస్తే ఒళ్ళంతా గొల్లైనప్పుడు కూడా దేవుని నమ్మాడు, దేవుని విశ్వసించాడు. ఎప్పుడైతే పేదవాడు చనిపోయాడో దేవదూతలు వచ్చి అబ్రహాము రొమ్ముకు తీసుకువెళ్ళి ఆ ధనవంతుడు చనిపోయాడు, ఆ ధనవంతుడు పాతాళానికి వెళ్ళాడు. దాని అర్థం ఏంటంటే ఒకప్పుడు బ్రతికున్నప్పుడు ధనవంతుడు ధనవంతుడు కానీ ధనవంతుడు చనిపోయినాక పేదవాడయ్యాడు. బతికున్నప్పుడు పేదవాడు పేదవాడు కానీ చివరికి పరలోకం వెళ్ళిన తర్వాత పేదవాడేమయ్యాడు, ధనవంతుడయ్యాడు. కాబట్టి ఈ ధనాన్ని నమ్ముకున్న వాడు పాడైపోతారు. కాబట్టి ధనం మీద మనసు ఉంచమాకండి, ధనం మనకు తృప్తినివ్వదు. అందుకనే పౌలు అంటాడు, సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభదాయకం. కాబట్టి ఈ స్వస్థత నిలయం ప్రభా, ఇది ఆరోగ్య నిలయము గనుక ప్రభా, ఎక్కడ ప్రభా ఏ బలహీనత ఉన్నప్పుడు కూడా యేసు నామములో ప్రభా నీ బిడ్డలందరినీ విడిపించండి, స్వస్థచిత్తులుగా చేయండి, ఆరోగ్యము కలుగ చేయమని యేసు పవిత్ర నామాన్ని అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి.